Stay updated with Aadhan Morning News.
Welcome to Aadhan morning news. నేను హరిత. సైబర్ నేరాలు విపరీతంగా పెరుగుతున్నాయని andhra pradesh హోంశాఖ మంత్రి అనిత ఆందోళన వ్యక్తం చేశారు. చిన్నారులపై అత్యాచారాలు దురదృష్టకరమని విజయవాడలో డైరెక్టరేట్ ఆఫ్ ప్రాసిక్యూషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన సదస్సులో హోంమంత్రి పాల్గొని ప్రసంగించారు. న్యాయవాదులందరినీ ఒకచోట చేర్చి సదస్సు నిర్వహించడం సంతోషకరమని అన్నారు. న్యాయ వ్యవస్థలో మహిళలు ఎక్కువగా ఉండడం శుభపరిణామమన్నారు. సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయి, దొంగలు చాలా తెలివి మీరిపోయారు. ప్రతి వ్యక్తి తనకు తాను నిఘా పెట్టుకుని బతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. నేరాల నియంత్రణకు సీసీ కెమెరాల ఏర్పాటు చాలా అవసరం. టెక్నాలజీని ఉపయోగించుకొని నేరాలను నియంత్రించాలి. ఆన్లైన్ మోసాలపై ప్రజలకు అవగాహన కల్పించాలి. పోలీసు న్యాయ వ్యవస్థ సమన్వయంతో చాలా కేసులు ఛేదించవచ్చు. బాధితులకు అండగా నిలిచేందుకు మనమంతా ఏకమవ్వాల్సిన సమయం ఇది. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ముందుకు సాగుదామని హోంమంత్రి అనిత పిలుపునిచ్చారు. ఎస్సీ యువకుడిని కిడ్నాప్ చేసినందుకే Vallabhaneni Vamsi జైలుకెళ్లారని మంత్రి లోకేష్ అన్నారు. ఈ కేసులో అన్ని వాస్తవాలు బయటకు వస్తాయన్న ఆయన చట్టపరంగా అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. తప్పు చేసిన వైసీపీ నేతలు, అధికారులను చట్టపరంగా శిక్షిస్తామని యువగళంలో రెడ్ బుక్ చూపించి చెప్పామన్నారు. తెలుగుదేశం నాయకుల్ని గత 5 ఏళ్లలో చట్టాలు ఉల్లంఘించి ఇబ్బంది పెట్టిన వారి పట్ల రెడ్ బుక్ అమలవుతుందని తెలిపారు. 2019 నుంచి 2024 మధ్య సాగిన అరాచక పాలన ప్రజలందరికీ తెలుసునన్నారు. ప్రజా సమస్యలపై పోరాడుతుంటే అడుగడుగునా ఇబ్బందులు పెట్టి chandrababu బయటకు రాకుండా ఇంటి గేటుకు తాళ్లు కూడా కట్టారని గుర్తు చేశారు. ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వ అక్రమాలను నిలదీస్తే అక్రమ కేసులు పెట్టడం, పార్టీ కార్యాలయాలపై దాడులు చేశారని Nara Lokesh దుయ్యబట్టారు. ఏపీని స్వచ్ఛాంధ్రగా చేయాలని సంకల్పించామని ముఖ్యమంత్రి chandrababu తెలిపారు. నెల్లూరు జిల్లా కందుకూరులో మెటీరియల్ రికవరీ ఫెసిలిటీ సెంటర్ ప్రారంభం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సీఎం పాల్గొని మాట్లాడుతూ పట్టణాల్లో 85 లక్షల మెట్రిక్ టన్నుల చెత్త పేరుకుపోయింది. అక్టోబర్ 2 నాటికి చెత్త తొలగించే బాధ్యతను మున్సిపల్ శాఖకు అప్పగించాం. పరిసరాలను శుభ్రంగా ఉంచేందుకు నెలలో ఒకరోజు కేటాయించాలి. ప్రజలు మంచిగా ఆలోచిస్తే రాష్ట్రానికి తిరుగులేదు. చెత్తను పునర్వినియోగం చేసి సంపద సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నాం. రాష్ట్రంలో 50% పచ్చదనం పెంపునకు చర్యలు తీసుకుంటున్నాం. రాష్ట్రానికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా 64 లక్షల మందికి పింఛన్ ఇస్తున్నాం. ఇబ్బందుల్లో ఉన్న వారికి ప్రభుత్వం అండగా ఉంటుంది. సంపద సృష్టిస్తేనే అభివృద్ధి జరుగుతుంది. నేరస్తుల పట్ల కఠినంగా ఉంటాం. వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తాం. ఎవరైనా ఆడబిడ్డల జోలికి వస్తే వదిలిపెట్టమని chandrababu హెచ్చరించారు.
రిషికొండ ప్యాలెస్ కాంట్రాక్టర్కు బిల్లులు చెల్లింపు వ్యవహారంపై ఏపీ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బిల్లులు ఎందుకు చెల్లించారంటూ ఆర్థిక శాఖ ఉన్నతాధికారులపై మండిపడ్డారు. దీనిపై వివరణ ఇవ్వాలని ఆదేశించారు. అదే సంస్థ చేపట్టిన వేరే పనులకు బిల్లులు చెల్లించినట్లు అధికారులు వివరణ ఇచ్చారు. వేరే బిల్లులైనా సరే ఎందుకు చెల్లించారని అసంతృప్తి వ్యక్తం చేశారు. గతంలో దీని గురించి చెప్పినా వినకుంటే ఎలా అంటూ అసహనం వ్యక్తం చేశారు. ఈ కాంట్రాక్టర్కు ఏ ఏ పనులకు బిల్లులు చెల్లించారో నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. చెల్లింపుల కోసం ఎవరైనా సిఫార్సు చేశారా, సొంత నిర్ణయమా అంటూ ప్రశ్నించారు. ఆ కాంట్రాక్టర్ చేపట్టిన ఏ పనులకైనా ఇకపై చెల్లింపులు చేయొద్దని మంత్రి స్పష్టం చేశారు. సీఎం లేదా తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. తగ్గనున్న వడ్డీ రేట్లు ప్రభుత్వ రంగ బ్యాంకింగ్ దిగ్గజం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తమ గృహ రుణాల వినియోగదారులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఎక్స్టర్నల్ బెంచ్ మార్క్ ఆధారిత lending rate, repo linked lending రేట్లను తగ్గించింది. సవరించిన రేట్లు ఫిబ్రవరి 15 నుంచి అమల్లోకి వచ్చాయి. Reserve Bank of India repo రేట్ను 6.50% నుంచి 25 బేసిన్ పాయింట్లు తగ్గించి 6.25%కి తగ్గించిన నేపథ్యంలో బ్యాంకు ఈ నిర్ణయం తీసుకుంది. ఎంసీఎల్ఆర్, బీపీఎల్ఆర్ ఎలాంటి మార్పులు చేయలేదు. గృహ రుణాలకు రెపో రేటును అనుసంధానం చేసేందుకు ఈబీఎల్ఆర్ విధానాన్ని 2019 అక్టోబర్ 1 నుంచి ఎస్బీఐ అనుసరిస్తోంది. ఆర్బీఐ రెపో రేటు మార్చినప్పుడల్లా ఈ రేటు మారుతూ ఉంటుంది. తాజాగా ఈబీఎల్ఆర్ను 9.15% నుంచి 25 బేసిన్ పాయింట్లు తగ్గించి 8.90%కి చేర్చింది. దీంతో ఈబీఎల్ఆర్తో అనుసంధానమైన హోమ్ లోన్స్, పర్సనల్ లోన్స్, ఇతర రీటైల్ లోన్స్పై వడ్డీ రేట్లు తగ్గనున్నాయి. ఫ్యూచర్ సిటీని నెట్ జీరో సిటీగా నిర్మించాలనేది ప్రభుత్వ లక్ష్యమని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ఐజీబీసీ ఆధ్వర్యంలో నోవోటెల్లో నిర్వహిస్తున్న గ్రీన్ telangana సమ్మిట్ను ఆయన ప్రారంభించి మాట్లాడారు. ప్రపంచానికే ఆదర్శంగా ఉండేలా ఫ్యూచర్ సిటీని నిర్మిస్తాం. ప్రభుత్వ అంకితభావం చాటి చెప్పడానికే ఐజీబీసీతో ఫ్యూచర్ సిటీపై ఎంఓయూ కుదుర్చుకున్నాం. రాష్ట్రాభివృద్ధి, అన్ని వర్గాల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకునే ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాలు ఉంటాయి. పర్యావరణ పరిరక్షణ కోసం ఇప్పటికే కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం పెంచేలా మినహాయింపునిచ్చాం. రాష్ట్ర ఆదాయం తగ్గుతుందని తెలిసినా ప్రజల ఆరోగ్యం దృష్ట్యా ఈవీ పాలసీ తీసుకొచ్చాం. హైదరాబాద్ నగర మౌలిక సదుపాయాలను మరింత పెంచేలా 10,000 కోట్లను కేటాయించాం. మూసీ సుందరీకరణ చేపట్టాం. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే telangana లో స్థిరాస్తి రంగం ఆశించిన స్థాయిలో ఉంది. స్థిరాస్తి వ్యాపారులకు ప్రభుత్వం అండగా ఉంటుంది అని భట్టి విక్రమార్క అన్నారు. telangana లో BRS కంటే ఎక్కువ వ్యతిరేకత Congress పైనే ఉందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. నల్గొండలో పార్టీ జిల్లా కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ Congress ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ పేరుతో ఇచ్చిన హామీని ఇంకా అమలు చేయలేదు. 6 గ్యారంటీలు పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు. ఇచ్చిన గ్యారంటీలు అమలు చేసే స్తోమత Congress ప్రభుత్వానికి లేదు. పలు వర్సిటీలు అప్గ్రేడ్ చేస్తామని చెప్పి విస్మరించారు అని కిషన్ రెడ్డి మండిపడ్డారు.
వచ్చే ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రానికి 3,85,854 కోట్ల రుణ సాయం అందించాలని జాతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి బ్యాంకు రాష్ట్రంలోని బ్యాంకులకు నిర్దేశించింది. గత ఏడాది లక్ష్యం 2,80,000 కోట్ల కంటే ఇది 37.80% అధికం. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు 2,03,565 కోట్లు, వ్యవసాయానికి 1,62,946 కోట్లు ఇవ్వాలని సూచించింది. ఇందులో పంట రుణాలు 87,000 కోట్లుగా పేర్కొంది. 2025-26 ప్రాధాన్య పత్రాన్ని శుక్రవారం హైదరాబాద్లో నాబార్డ్ విడుదల చేసింది. ఈ సందర్భంగా నాబార్డ్ సీజీఎం ఉదయ్ భాస్కర్ మాట్లాడుతూ రాష్ట్రంలో వ్యవసాయ, గ్రామీణాభివృద్ధి రంగాల అభ్యున్నతి లక్ష్యాల సాధనకు తమ సంస్థ ద్వారా ప్రభుత్వంతో సమన్వయంతో పనిచేస్తుందని తెలిపారు. telangana లోని ఎనిమీ ప్రాపర్టీస్పై కేంద్ర రాష్ట్ర అధికారులతో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సమీక్ష చేపట్టారు. భారత్ నుంచి వెళ్లి పాకిస్తాన్, చైనాలో స్థిరపడిన వారి ఆస్తులపై అధికారులతో చర్చించారు. మార్చిలోపు ఆస్తుల లెక్క తేల్చాలని ఆదేశించారు. హైదరాబాద్, రంగారెడ్డి, కొత్తగూడెం, వికారాబాద్ జిల్లాలో ఎనిమీ ప్రాపర్టీస్పై స్పష్టత కోరారు. ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఎంబీబీఎస్, పీజీ వైద్య విద్య ప్రాక్టికల్ పరీక్షల్లోనే కాదు, రాత పరీక్షల్లోనూ అక్రమాలు చోటు చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా కొన్ని ప్రైవేటు వైద్య కళాశాలల్లో ఈ వికృత పోకడలు తారాస్థాయికి చేరుకోగా, కొన్ని ప్రభుత్వ కాలేజీల్లోనూ ఈ తరహా ధోరణి వేళ్లూనుకోవడం ఆందోళన కలిగిస్తోంది. అడ్డుకోవాల్సిన ఆరోగ్య వర్సిటీ అధికారుల్లో కొందరు కొన్ని ప్రైవేటు, ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రొఫెసర్లతో లాలూచీ పడుతుండడం గమనార్హం. థియరీ పరీక్షల నిర్వహణలో సీసీ కెమెరాలున్నా అవి తూతూ మంత్రంగానే పనిచేస్తున్నాయని విమర్శలున్నాయి. జాతీయ వైద్య కమిషన్ కూడా శిక్షణ పరీక్షల విధానంలో సమూల మార్పులు చేయాల్సిన అవసరం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఎంబీబీఎస్ థియరీ పరీక్షల్లో 10 మార్కులను మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలుగా ఇస్తున్నారు. వాటిని కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం పరీక్షల విభాగంలోని కొందరు అధికారుల సహకారంతో కొందరు ప్రొఫెసర్లు లీక్ చేస్తున్నట్లు ఆరోపణలున్నాయి. ఈ 10 మార్కులు సాధిస్తే ఎంబీబీఎస్లో ఉత్తీర్ణత సులభం. ఎందుకంటే ఎంబీబీఎస్ వైద్య విద్య ఉత్తీర్ణత 40 నుంచి 60 విధానంలో కొనసాగుతుంది. అంటే ప్రాక్టికల్స్లో 40, థియరీలో 60% మార్కులు వచ్చినా లేదా ప్రాక్టికల్స్లో 60, థియరీలో 40% సాధించినా ఉత్తీర్ణులవుతారు. ఎలాగూ ప్రాక్టికల్స్లో 90 నుండి 95% మార్కులు వచ్చే విధంగా అక్రమాలకు తెగబడుతుండడంతో థియరీలో ఈ 10 మార్కులు సాధిస్తే పాస్ అవ్వడం సులభమని భావిస్తున్నారు. ఆరోగ్య వర్సిటీ పరీక్షల విభాగాన్ని ప్రక్షాళన చేయడం ద్వారా వీటికి అడ్డుకట్ట వేయొచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అమెరికా డిపోర్టేషన్లో భాగంగా అక్కడ అక్రమంగా ఉంటున్న భారతీయులను స్వదేశానికి పంపుతున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా 119 మందితో తొలి విమానం నేడు అమృత్సర్లో ల్యాండ్ కానుంది. ఈ క్రమంలో Congress సీనియర్ నేత చిదంబరం తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇది భారత దౌత్యానికి ఓ పరీక్ష లాంటిదన్నారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. అమెరికాలోని భారతీయ అక్రమ వలసదారులు శనివారం అమృత్సర్కు చేరుకోనున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఆ విమానం రాకపై ప్రస్తుతం అందరూ ఆతృతగా ఎదురుచూస్తున్నారని చిదంబరం పేర్కొన్నారు. అక్కడి నుంచి బహిష్కరణకు గురైన వారి చేతులకు సంకెళ్లు, కాళ్లకు తాళ్లు కట్టి ఉంటాయా అనే సందేహాలు వస్తున్నాయని ఆయన వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా విదేశాంగ మంత్రిత్వ శాఖ బహిష్కరణలను సరిగ్గా నిర్వహించడం లేదని ఆరోపించారు. ప్రధాని నరేంద్ర మోడీ కృత్రిమ మేధ ఏఐ సాంకేతికతను అందిపుచ్చుకోవడం లేదని Congress అగ్రనేత రాహుల్ గాంధీ విమర్శించారు. డ్రోన్ టెక్నాలజీని వివరిస్తూ ఆయన ఎక్స్ వేదికగా ఓ వీడియోను విడుదల చేశారు. ఈ సందర్భంగా కొత్త సాంకేతికతను రూపొందించడానికి మనకు బలమైన పునాది కావాలని ఆయన పేర్కొన్నారు. డ్రోన్లు యుద్ధరంగంలో విప్లవాత్మక మార్పులు చేశాయి. బ్యాటరీలు, మోటార్లు, ఆప్టికల్లను జత చేయడంతో యుద్ధభూమిలో కమ్యూనికేట్ అవుతున్నాయి. అయితే ఇది కేవలం ఒక సాంకేతికత కాదు, బలమైన పారిశ్రామిక వ్యవస్థతో ఉత్పత్తి చేసిన ఆవిష్కరణలు. దురదృష్టవశాత్తు ప్రధాని మోదీ ఈ విషయాన్ని గ్రహించడంలో విఫలమయ్యారు. ఆయన ఏఐపై టెలిప్రాంప్టర్లో ప్రసంగాలు చేసుకుంటూ ఉంటే మన పోటీ దేశాలు మాత్రం కొత్త సాంకేతికతను సృష్టించి రాటుదేలుతున్నాయి. సాంకేతికతను రూపొందించడానికి మనకు ఒక బలమైన పునాది కావాలి, వట్టి మాటలు కాదు అని రాహుల్ విమర్శించారు. ఇక డ్రోన్ ఉత్పత్తిలో చైనా పురోగతిని ఉదాహరణగా చెప్తూ భారత్కు స్పష్టమైన వ్యూహం అవసరమని రాహుల్ నొక్కి చెప్పారు. మన దేశంలో అపారమైన ప్రతిభ కలిగిన ఇంజనీరింగ్ వ్యవస్థ ఉన్నప్పటికీ అత్యాధునిక సాంకేతికతను అభివృద్ధి చేయడంలో విఫలమవుతున్నామని తెలిపారు. యువతకు ఉద్యోగాలు ఇవ్వడంతో పాటు దేశాన్ని ముందుకు నడిపేందుకు దృఢమైన పారిశ్రామిక నైపుణ్యం అవసరమన్నారు. ఇండియాస్ గాట్ టాలెంట్ కార్యక్రమంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన యూట్యూబర్ రణవీర్ అల్హాబాదియాపై పలు రాష్ట్రాల్లో ఎఫ్ఐఆర్లు దాఖలైన విషయం తెలిసిందే. దీంతో ఆయన సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆయనకు న్యాయవాదిగా అభినవ్ చంద్రచూడ్ వ్యవహరించనున్నట్టు సమాచారం. అసలు అభినవ్ చంద్రచూడ్ ఎవరో కాదు, ఇటీవల సుప్రీంకోర్టు సీజేఐ బాధ్యతల నుంచి రిటైర్ అయిన జస్టిస్ డివై చంద్రచూడ్ కుమారుడే అభినవ్. అభినవ్ గత 8 ఏళ్లుగా సుప్రీంకోర్టులో ఎలాంటి కేసులు వాదించలేదు. బాంబే హైకోర్టు న్యాయవాదిగా ఉన్నారు. గతంలో జస్టిస్ చంద్రచూడ్ ఒక సమావేశంలో తన ఇద్దరు కుమారులు అభినవ్ చింతన్ల గురించి వెల్లడించారు. వారిని సుప్రీంకోర్టులో కేసులు వాదించమని కోరినట్టు తెలిపారు. అయితే ఆయన సీజేఐగా ఉన్న రోజుల్లో వారు ఎలాంటి కేసు వాదించలేదు. జస్టిస్ చంద్రచూడ్ తండ్రి జస్టిస్ వైవి చంద్రచూడ్ సుప్రీంకోర్టు సీజేఐగా సుదీర్ఘకాలం బాధ్యతలు నిర్వహించారు. ఆయన సుప్రీంకోర్టులో ఉన్న సమయంలోనూ డివై చంద్రచూడ్ అక్కడ ఏ కేసును వాదించలేదు. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు భక్తులు పోటెత్తుతున్నారు. ఇప్పటికే 50 కోట్ల మందికి పైగా గంగానదిలో పుణ్యస్నానం ఆచరించినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వెల్లడించింది. ఇంకో 11 రోజుల్లో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ముగియనుండగా భక్తుల తాకిడిలో మాత్రం ఏ మార్పు లేదు. ఇందులో పాల్గొనేందుకు వస్తున్న వారితో రోడ్లు కిక్కిరిసిపోతున్నాయి, రైళ్లు కిటకిటలాడుతున్నాయి. ఇటీవల రికార్డు స్థాయిలో 350 కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరిన విషయం తెలిసిందే. జనాలు భారీగా రావడంతో ప్రయాగ్రాజ్ సంగం రైల్వే స్టేషన్ను మూసివేయాల్సిన పరిస్థితి ఎదురైంది. ఈ నేపథ్యంలో సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి ఓ విజ్ఞప్తి చేశారు. గతంలో కుంభమేళాను 75 రోజులు నిర్వహించిన సందర్భాలున్నాయి. కానీ ఇప్పుడు ఆ గడువు తక్కువగా ఉంది. ప్రస్తుతం ప్రతి ఒక్కరూ మహాకుంభమేళాకు వెళ్లాలని అనుకుంటున్నారు, కానీ వెళ్లలేకపోతున్నారు. ప్రభుత్వం ఈ గడువు పెంచాలి అని యాదవ్ సూచించారు. ప్రతి 12 ఏళ్లకు ఒకసారి నిర్వహించే ఈ మహాకుంభమేళా జనవరి 13న మొదలు కాగా ఫిబ్రవరి 26 వరకు కొనసాగనుంది. మొత్తం 40 నుంచి 45 కోట్ల మంది రావచ్చని తొలుత అంచనా వేశారు. కానీ అంచనాలకు మించి భక్తులు ప్రయాగరాజ్కు వస్తున్నారు. ప్రపంచం నలుమూలల నుంచి నిత్యం సరాసరి 1.5 కోటి మంది వస్తుండడం గమనార్హం. జనవరి 29న మౌని అమావాస్య రోజే దాదాపు 8 కోట్ల మంది ప్రయాగరాజ్కు వచ్చినట్టు యూపీ ప్రభుత్వం పేర్కొంది. భక్తుల సంఖ్య 50 కోట్లు దాటడంపై స్పందించిన యూపీ ప్రభుత్వం భారత్, చైనా మినహా అన్ని దేశాల జనాభాను ఈ సంఖ్య దాటేసిందని పేర్కొంది. ఇక్కడ స్నానాలు చేసిన వారి సంఖ్య America, Russia, Indonesia, Brazil, Pakistan, Bangladesh దేశాల జనాభా కంటే ఎక్కువని తెలిపింది. అనుకోని పరిస్థితుల్లో అంతరిక్ష కేంద్రంలో ఉండిపోవాల్సి వచ్చిన ఇద్దరు నాసా వ్యోమగామిలు సునీత విలియమ్స్, బూచ్ విల్మోర్ తిరుగు ప్రయాణం దాదాపు ఖరారైంది. 8 నెలల ఎదురుచూపుల తర్వాత మార్చి 19న వారు భూమి మీదకు బయలుదేరనున్నారు. జీరో గ్రావిటీ నుంచి గురుత్వాకర్షణ కలిగిన వాతావరణంలోకి రానున్న వారికి సమస్యలు తప్పవట. పెన్సిల్ లేపినా వర్కౌట్ చేసినట్టే ఉంటుందట. ఈ విషయాన్ని విల్మోర్ మీడియాకు వెల్లడించారు. గ్రావిటీలో చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. భూమిపై పరిస్థితులకు సర్దుకుపోయే క్రమంలో అసౌకర్యంగా ఉంటుంది. శరీరం అంతా భారమైన భావన కలుగుతుంది. పెన్సిల్ ఎత్తినా వర్కౌట్తో సమానమవుతుంది అని విల్మోర్ వెల్లడించారు. స్పేస్లో తేలియాడుతూ ఉండే వ్యోమగాములు భూమి మీదకు వచ్చిన 24 గంటల్లో ఆ ప్రత్యేక అనుభూతికి దూరమవుతూ ఉంటారు. ప్రభుత్వ వ్యవస్థలో మార్పులు, ప్రభుత్వ శాఖల్లో వృధా ఖర్చులు తగ్గించడమే లక్ష్యంగా పనిచేస్తున్న డొనాల్డ్ ట్రంప్ యంత్రాంగం ఉద్యోగాల్లో భారీగా కోతలు పెడుతోంది. తాజాగా డిసీజ్ డిటెక్టివ్స్పై వేటు వేసిందని అంతర్జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. అంటువ్యాధుల నియంత్రణ, నిర్మూలన కార్యక్రమాల కోసం పనిచేసే వారినే డిసీజ్ డిటెక్టర్స్గా పిలుస్తారు. బర్డ్ ఫ్లూ కేసులు పెరుగుతున్న తరుణంలో వారిపై ఆగ్రహం వ్యక్తమవుతోంది. ప్రొబేషన్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులందరినీ సాగనంపాలని డొనాల్డ్ ట్రంప్ సర్కారు గురువారం ఆదేశించిన సంగతి తెలిసిందే. దీంతో ఏడాది కాలంగా ప్రొబేషన్లో ఉండి ఇంకా పర్మనెంట్ కాని లక్షల మంది ఉద్యోగులపై వేటు పడనుంది. గత ఏడాది మార్చి నాటికి ఏడాది కన్నా తక్కువ కాలం ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న ప్రొబేషనరీ ఉద్యోగుల సంఖ్య 2,20,000. విద్యాశాఖలో వినియోగదారుల ఆర్థిక ప్రయోజనాల పరిరక్షణ సంస్థలో ప్రొబేషనరీ ఉద్యోగులకు ఉద్వాసన ఈ వారమే మొదలైంది. వృద్ధులకు క్యాన్సర్ చికిత్స, మాదక ద్రవ్యాలకు బానిసైన వారిని మామూలు పరిస్థితికి తీసుకురావడం వంటి కార్యక్రమాలలో నిమగ్నమైన పరిశోధక సిబ్బందిని తీసేస్తున్నారు.
యూరోపియన్ యూనియన్కు సైనిక కూటమిని ఏర్పాటు చేసుకునే సమయం వచ్చిందని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అన్నారు. రష్యాతో ఉక్రెయిన్ చేస్తున్న యుద్ధం తమ శక్తిని రుజువు చేస్తోందని పేర్కొన్నారు. ఈయూ సాయుధ దళాలను ఏర్పాటు చేసుకోవడానికి సమయం వచ్చిందని తాను బలంగా నమ్ముతున్నానని తెలిపారు. యుద్ధాన్ని ముగించడానికి రష్యా ముందుకు రావట్లేదని అన్నారు. ఇరు దేశాల మధ్య జరుగుతున్న పోరుకు ముగింపు పలికే ఆలోచన ఆ దేశానికి ఉన్నట్లు లేదని అసహనం వ్యక్తం చేశారు. అమెరికా సైనిక సాయం చేయకుండా తమ దేశం మనుగడ సాగించడం అసాధ్యమని, అయితే ప్రస్తుత పరిస్థితుల్లో అగ్రదేశం తమకు సైనిక సహాయాన్ని ఆపివేసినా ఆశ్చర్యపోనక్కర్లేదని వ్యాఖ్యానించారు. ఇటువంటి పరిస్థితుల్లో యూరోపియన్ యూనియన్ సొంత సైన్యాన్ని తయారు చేసుకోవాల్సిన అవసరం ఉందని భావిస్తున్నట్లు తెలిపారు. సైనికులకు శిక్షణ విన్యాసాల సాకుతో రష్యా తన మిత్రదేశమైన బెలారస్కు తన సైన్యాన్ని పంపాలని యోచిస్తున్నట్లు ఉక్రెయిన్ ఇంటెలిజెన్స్ వర్గాలు తెలిపినట్లు జెలెన్స్కీ పేర్కొన్నారు. పుతిన్ దానిని మరొక రష్యన్ ప్రావిన్స్గా భావిస్తున్నారని అన్నారు. ఈ చర్యలు నాటో దేశాల కూటమికి ప్రత్యక్ష ముప్పును కలిగించే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. తాను అధికారంలోకి వచ్చిన వెంటనే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తానని డొనాల్డ్ ట్రంప్ పలుమార్లు పేర్కొన్న విషయం తెలిసిందే. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరు దేశాల అధ్యక్షులతో మాట్లాడారు. పుతిన్ తనతో ఫోన్లో మాట్లాడారని, యుద్ధంలో లక్షల మంది ప్రాణ నష్టాన్ని అరికట్టాలన్న అంగీకారానికి వచ్చారని తెలిపారు. ఉక్రెయిన్తో తక్షణమే చర్చలు మొదలుపెట్టేందుకు పుతిన్ ఒప్పుకున్నారని, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీలో ఫోన్లో మాట్లాడారని, కీవ్ నాటో సభ్యత్వం ప్రాక్టికల్గా సాధ్యం కాదని తేల్చి చెప్పారు. చిరంజీవి హీరోగా బింబిసారా ఫేమ్ వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం విశ్వంబర. ప్రస్తుతం ఇది చిత్రీకరణ దశలో ఉంది. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఓ వార్త నెట్టింట వైరల్గా మారింది. చిరు మేనల్లుడు నటుడు సాయి దుర్గా తేజ్ ఈ సినిమాలో భాగమైనట్లు వార్తలు వస్తున్నాయి. ఇందులో ఆయన అతిథి పాత్ర పోషిస్తున్నారని తెలుస్తుంది. మరీ ముఖ్యంగా ఆన్ స్క్రీన్లో హీరో మేనల్లుడి పాత్రలో సాయి కనిపించనున్నారని సమాచారం. తన మేనమామలు పవన్ కళ్యాణ్, నాగబాబులతో ఇప్పటికే యాక్ట్ చేశారు సాయి దుర్గా తేజ్. పెదమామ చిరంజీవి మూవీలో భాగం కావాలని ఉందని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తన మనసులోని మాట బయటపెట్టారు. చిరంజీవి సినిమాలో నటించే అవకాశం వస్తే తప్పకుండా యాక్ట్ చేస్తా, ఆ అవకాశం కోసమే ఎదురు చూస్తున్నా అని తెలిపారు. రజనీకాంత్ హీరోగా నటించిన అతిశయ పైరవితో కథానాయికగా ఎంట్రీ ఇచ్చారు షీబా ఆకాశ్దీప్. ప్రస్తుతం సినిమాలతో పాటు ధారావాహికల్లోనూ నటిస్తున్న ఆమె తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. తొలి సినిమాలోనే రజనీకాంత్కు జోడీగా నటించడంపై మాట్లాడుతూ షూట్ రోజులు గుర్తు చేసుకున్నారు. ఆయనకు ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ చూసి తను షాక్ అయ్యానని అన్నారు. రజనీకాంత్ ఎంతో మంచి వ్యక్తి, అగ్ర కథానాయకుడు అయినప్పటికీ అందరితో స్నేహంగా ఉండేవారు. ఆ రోజుల్లోనే ఆయనకు ఎంతో మంది అభిమానులు, ఆయనపై అభిమానులకు ఉన్న ఇష్టాన్ని చూసి ఆశ్చర్యపోయిన సందర్భాలున్నాయి. కేవలం ఆయన్ని చూడటం కోసం తెల్లవారుజామున 4 గంటలకు వేల మంది అభిమానులు సెట్కొచ్చేవారు. ఆయన నడిచే దారిలో ఉండే మట్టిని వారు సేకరించేవారు, పవిత్రంగా భావించేవారు. కొంతమంది అభిమానులు భారీ పూలదండలు తీసుకొచ్చి భక్తితో ఆయనకు వేసేవారు. ఆ సినిమా తర్వాత నేను ఆయన్ని కలిసింది చాలా తక్కువ. కొన్నేళ్ల క్రితం ఓ ఈవెంట్లో చూశా. ఆయన వెంటనే నా వద్దకు వచ్చి పలకరించారు, యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఎన్నో సంవత్సరాలు అయినప్పటికీ ఆయన నన్ను ఇంకా గుర్తుపెట్టుకున్నందుకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది.